కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మేము ఒకసారి సార్ బాయిలో రైతులు మేము ఎవరికి రమ్మని చెప్పలేదు. 5 కిలోమీటర్ల నుంచి నేను ట్రాక్టర్ నడుస్తుంటే నా వెంబడి వేలాదిగా స్వచ్ఛందంగా రైతులు, అక్కా చెల్లెలు, మహిళలు కూడా ఎంతో మంది ఉరికొస్తుంది ఏమన్నా నా ట్రాక్టర్ ఏమని. మీకు నల్గొండ జిల్లా రైతుల పక్షానే కాకుండా మా నల్గొండ జిల్లాలో సార్ 105 కోట్ల ఖాతాలు, 481 కోట్ల 63 లక్షల రూపాయలు ఒకటే రోజు ఈ రోజు మాకు మా రుణ విముక్తి కల్పించిన మీకు మా జిల్లా రైతాంగం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు 10,83,004 మంది, 11,50,193 ఖాతాలు, మొత్తం దాదాపు 6,097 కోట్ల రూపాయలు చేసి రైతు బాంధవులుగా పేరు తెచ్చుకున్న మీకు తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా నమ్మలే. గతంలో 1,00,000 రుణమాఫీ చేస్తానని 6, 7 పద్ధతులు వాయిదాలలో చేస్తే అది బ్యాంకు వడ్డీకే సరిపోయింది. కానీ ఇలా ప్రతి ఒక్క రైతు 2 రూపాయలు 3 రూపాయలు బయట వడ్డీ తెచ్చుకొని ఇలా రుణమాఫీ చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా కూడా రాబో కాలంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం మన ప్రభుత్వం
650 సెకండ్లో మాట్లాడారు పెద్ద.
మా పెద్ద అగ్రికల్చర్ మినిస్టర్, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు కూడా ధన్యవాదాలు. తప్పకుండా చరిత్రలో ఈ రోజు భారతదేశంలో చిన్న
మీ జిల్లా ఇన్ఛార్జ్
రాష్ట్రమైనా గతంలో అప్పుల పాలన
సీఎం
వెంకటరెడ్డి గారు,
ఉన్న పైసా పైసా జమ చేసి ఇచ్చిన మాట నిలబెట్టిన మా ముఖ్యమంత్రి గారికి
మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన ఇన్ఛార్జ్ ఉన్న నల్గొండకి ఎక్కువ నిధులు తీసుకుపోయాడు, 489 కోట్లు.
ధన్యవాదాలు సార్. వారికి మీకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you
Thank you Venkanna.
Sangareddy Korla Shivayya.